DRAMA CHARACTERS, నాటకం పాత్రలు. అందరికీ వందనాలు. మన తెలుగులో రంగస్థల కళలకు సంబంధిత గ్రంథాలు లేవని ఆవేదనతో మాతృభాషకు సేవ చేయాలనే ఆశయంతో నటన, దర్శకత్వం, రచన, మేకప్, లైటింగ్, సెట్టింగ్ మొదలగు అనేక అంశాల మీద లక్షణ గ్రంథాలు రాశాను. నేను అమెరికా పర్యటించినప్పుడు అక్కడి నాటకరంగం మీద అధ్యయనం చేసి వారి రిహార్సల్స్, వారి ఆడిషన్స్, వారి ప్రదర్శనలు చూశాను. అక్కడ నుంచి 150 ఆంగ్ల గ్రంథాలు కొని తెచ్చుకున్నాను. వాటిని చదివి మనకు కావలసిన రీతిలో తెలుగులో 108 పుస్తకాలు స్వేచ్ఛానువాదం చేసి ప్రచురించాను. అందులో ఒక గ్రంథం ఇది మీకోసం, నాటకం పాత్రలు. ఇందులోని అంశాలు: 1. నాటకీయ పాత్రలు, డ్రామాటిక్ క్యారెక్టర్స్. 2. పాత్రల్లో రకములు, types of characters. Extraordinary characters, representative characters or quintessential characters, stock characters, characters with a dominant trait, minor characters, a narrator or chorus, non-human characters. 3. నాటకీయ పాత్రలను ప్రతిభావంతంగా ఉపయోగించటం, using dramatic characters effectively. Juxtaposition of characters, protagonist and antagonist, contrasting characters, major and minor characters, orchestration of characters. 4. నాటక విభజన పాత్రలు, ఈ పుస్తకానికి ముందు మాటలు రాసిన doctor Janimaddi Hanumat Sastry, MA English Telugu, BEd, DLitt, lecturer in English, retired. అభినందన. లలిత కళా వాచస్పతి శ్రీ కొత్తపల్లి బంగారరాజు గారికి శుభాకాంక్షలు. మీరు రచించిన నాటక పాత్రలు మొత్తం చదివాను, సంతోషం. నానాభావో సంపన్నం నానావస్థాంతరాత్మకం లోక వృత్తానుకరణం నాట్యమే తన్మయాకృతం. లోకంలోని నానాభావాలను, సుఖదుఖాలను, నానా అవస్థలను అభినయంతో వేషభూషణాది రచనలతో లోకవృత్తానుకరణం చేయటమే నాటకం. నాటకరంగ విశ్వరూపాన్ని అధ్యయనం చేసి బహుముఖంగా ప్రదర్శించి అసంఖ్యాకంగా సత్కారాలు అందుకున్న నటులు, నాటక రచయిత, నాటక ప్రయోక్తగా విశిష్టులైన కళాస్రష్ట బంగారరాజు గారు పాశ్చాత్య నాటకరంగ అంతఃసత్యాన్ని అవగతం చేసుకోవటమే కాక తమ ప్రజ్ఞను నటాలి ద్వారా ప్రదర్శిస్తున్న నాటక కళానిధి బంగారరాజు గారు. నాటక ప్రదర్శనానంతరం నటుడు తన నటన ఎలా ఉంది అని ప్రేక్షకులను అడగకుండా నాటకం ఎలా ఉంది అని ప్రేక్షకుల అభిప్రాయం తెలుసుకోవటం ముఖ్యం అనేవారు విశ్వవిఖ్యాత నటులు శ్రీ బళ్ళారి రాఘవ. నాట్యం భిన్న రుసేర్యస్య బహుధాపేక్యం సమారాధనం అన్న మహాకవి కాళిదాసు సూక్తి మేరకు విభిన్న అభిరుచులు గల ప్రేక్షకులకు ఆనందాన్ని ప్రసాదించటం నాటక లక్ష్యం. ఈ పుస్తకంలో నాటకంలో విభిన్న పాత్రలను, వాటి వైవిధ్యాన్ని సోదాహరణగా వివరించారు. నాటకరంగ జిజ్ఞాసువులకు, రంగస్థల కళల అధ్యయనం చేసే విద్యార్థులకు, ముఖ్యంగా నాటకకర్తలకు బాగా ప్రయోజనం సిద్ధిస్తుంది. నాటకరంగ రీతులన్నింటిలో విశేషానుభవం గడించిన బంగార్రాజు గారు నటరాజు అనుగ్రహంతో నాటకరంగాభివృద్ధికి కృషి చేసి సాగిస్తూ మరెన్నో సత్కారాలను అందుకోవాలని ఆకాంక్షిస్తూ అభినందిస్తున్నాను. భవదీయుడు జానిమద్ది హనుమత్ శాస్త్రి. మరికొన్ని విషయాలు మరో భాగంలో.